ప్రభుత్వం అయినా ఏదైనా ఆశీర్వాదం ఉంటుంది సార్. చాలా గర్వపడుతున్నాం సార్. మీ ప్రభుత్వంలో ఒక యువ రైతులుగా మేము వ్యవసాయం చేసుకుంటున్నాం, చాలా గర్వపడుతున్నాం సార్.
మంచి మంచిదే, బాగా చూసుకోండి సార్ని కూడా బాగా చూసుకోండి, మిమ్మల్ని కూడా సార్ బాగా చూసుకుంటాడు.
తప్పకుండా సార్. సార్ని మేము ఆదర్శంగా తీసుకోవాలి సార్. మాకంటే ఎక్కువ నిత్య యువకులకు మాకందరికి పరిగెట్టి తీసుకున్నాం sir.
మీ యొక్క Nizamabad జిల్లాకే ఇవాళ రెండు వందల ఇరవై ఐదు కోట్లు రెండు వందల ఇరవై ఆరు కోట్లు వేస్తున్నాం ఇవాళ ఖాతాల.
Thank you sir, thank you చాలా.
me మీ సార్ గట్టి మీ సార్ గట్టి కొట్లాడి పైసలన్నీ గుంజుకపోతున్నాడు.
ఎందుకంటే రైతులు పొద్దున్న నుంచి సార్ మన నిజామాబాద్ జిల్లాలో ఎక్కడ పొలంలో కూడా నాట్లేసుకుంటూ కూడా స్వీట్లు పంచుకుంటూ రైతులంతా ఉత్సాహంగా గంతులేస్తున్నారు. మొట్టమొదటిసారిగా ఈ పదేళ్లలో రైతులు గంతులేసుకుంటూ సంతోషం పంచుకుంటున్నారు సార్ ఎక్కడ కూడా. దీనికి పేరు పేరున మీకు ప్రత్యేక ధన్యవాదాలు సార్.
అంకాపూర్ చికెన్ తినిపిస్తావా లేదా మరి రుణమాఫీ చేసినందుకు?
సార్ తప్పకుండా సార్, తప్పకుండా తప్పకుండా.
అంకాపూర్ చికెన్ తప్పకుండా.
అంతకన్నా భాగ్యమా సార్?
మంచి సంతోషం,
Bandla Nagapur,
మా తరపున సోనియా Gandhi గారు ఏదైతే రాహుల్ గాంధీ కూడా ఢిల్లీ వెళ్ళి మా తరపున కూడా రైతాంగ ధన్యవాదాలు తెలియజేయండి sir.
thank you Ravi.
మంచి సంతోషం. Okay,
Bandla Nagapur, Tamsi mandal, Adilabad, Burri Mahender. Tamsi mandal
Mahender sir, village sir, Tamsi mandal.
మాట్లాడమ్మా మహేందర్,
అవును సార్.
ఆదిలాబాద్.
సార్ నమస్కారం సార్.
సీఎం గారితో మాట్లాడు.
నమస్తే నమస్తే మహే మహేందర్,
సార్
ఏమైతుంది, బాగున్నావా?
ఎకరం అవును సార్, ఎకరం సగం ఎకరం సగం ఉండేది సార్.
ఎన్ని ఎకరాలు ఉన్నది భూమి?
యాభై వేలు తీసుకున్నాం సార్ ఏకకాలంలో.
యాభై వేలు.
అవును సార్, ఏకకాలంలో రుణమాఫీ అవ్వడం చాలా సంతోషకరంగా ఉంది సార్ రైతులలో.
సంతోషం. మీ అందుకే మీ మీ రైతుల కష్టాలు తెలుసుకోనికే మీ దగ్గరికి సీతక్క నేసినాం. మీ అందరితోని ఉండి మీ ఆదివాసీల ఆ ప్రాంతంలో ఉండే ఎస్టీల అందరి కష్టాలు, రైతుల కష్టాలు తెలుసుకుంటుందని మీ జిల్లా ఇన్ఛార్జ్ సీతక్క నేసినాం. ఇవాళ ఆరు వేల తొంభై ఎనిమిది కోట్లు ఒక్కటేసారి ఖాతాలు వేస్తున్నారు, లక్ష రూపాయల వరకు అప్పు ఉన్న వాళ్ళందరికీ. అందరికీ చెప్పాలి. మరి నువ్వు సోషల్ మీడియాలో యాక్టివ్గా ఉన్నావా?
మంచిస్తున్నారు సార్ మీరు. అవును సార్.
సోషల్ మీడియాలో యాక్టివ్గా ఉన్నావా అంటున్నా.
సార్ మీకు ధన్యవాదాలు సార్. అవును సార్,
అందరు మరి సోషల్ మీడియాలో అందరికీ గట్టిగా చెప్పాలి.
అవును సార్, ధన్యవాదాలు సార్.
ఆదిలాబాద్ జిల్లాకు నూట ఇరవై ఒక్క కోట్లు వేస్తున్నాం ఇవాళ మీ జిల్లాకు ఖాతాల.
మీకు సంతోషకరమైన విషయం సార్.
అంద అంద అందరికీ తెలిసేటట్టు చేయి.
మీ నాయకత్వంలో రైతు బాగుండాలని నిదానంతో వెళ్తున్నారు సార్ మీరు. మీ గొప్ప సంకల్పం నెరవేరుతుంది సార్.
ఇదే కాదు, ఉత్తమ్ కుమార్ రెడ్డి సార్ మీకు తుమ్మిడేటి ప్రాజెక్టు కట్టి నీళ్లు కూడా ఇవ్వాలని చెప్తున్నాడు.
రైతు బిడ్డ కాబట్టి
తొందరలో తుమ్మిడేటి దగ్గర ప్రాణహిత చేయాల ప్రాజెక్టు కట్టి మీ ఆదిలాబాద్ కూడా మంచిగా నీళ్ళు ఇచ్చే పని చేస్తాం.
సార్. సంతోషం సార్, ధన్యవాదాలు సార్. వాగు సార్.
ఓ ఓకే ఓకే మహేందర్, మంచిది, సంతోషం. రైట్.
బొల్లి.
Warangal Bollu Ellaiah.
Sir నమస్కారం సార్. మీరు మంచి కార్యక్రమం చేసి మంచి కార్యక్రమం చేస్తున్నారు సార్.
నమస్తే ఎల్లయ్య.
ఈ కార్యక్రమంతో చాలా మంది రైతులలో మంచి ఆనందం వెళ్తుంది సార్. మీరు మంచి రైతులు చాలా మంది చాలా గొప్పగా ఏకకాలంలో రెండు లక్షల రూపాయలు రుణమాఫీ చేయడం అంటే అది దేశ చరిత్ర ఒక ఒక పండుగ వాతావరణంగా కనిపిస్తున్నది సార్.
అదే
thank you sir. ఇది మంచి కార్యక్రమం సార్.
ఎల్లయ్య, ఈ ఈ ఈ రైతు రుణమాఫీ డిక్లరేషన్ వరంగల్ డిక్లరేషన్ పేరు మీద వరంగల్లోనే చేసినాం, నీకు తెలుసా?
తెలుసు సార్. ఆ రోజు మన ఇక్కడ ఆర్ట్స్ కాలేజీలో మన అక్కడ ఆర్ట్స్ కాలేజీలో మన సోనియా గాంధీ గారు మన రాహుల్ గాంధీ గారి సమక్షంలో మరి ఒక మాట ఇచ్చిళ్ళు.
ఆర్ట్స్ కాలేజీలో.
ఆ మాట ప్రకారం మీరు ఖచ్చితంగా ఆ మాట నిలబెట్టుకున్నారు. రాబోయే రోజుల్లో మన రాహుల్ గాంధీ గారిని పిఎం చేయడమే మా రైతుల కర్తవ్యం సార్.
దానికంటే ముందు ఒక పని చేద్దాం మనం. నువ్వు సరే అంటే ఆ పని చేద్దాం. అదే ఆర్ట్స్ కాలేజీలో మళ్ళా ఐదు లక్షల మందితో మీటింగ్ పెడదాం, ఆ రాహుల్ గాంధీని పిలిచి.
ఓకే సార్, మీరు పెడదాం సార్, కంప తప్పకుండా పెడదాం సార్.
మళ్ళీ మీరు అందరు రైతులు వస్తారా?
చాలా మంది వస్తాం సార్ మేము రైతులు. ఇక్కడ వరంగల్ జిల్లాలో దాదాపుగా రైతు, వరంగల్ జిల్లా అంటేనే రైతు సార్.
మరి
ఇక్కడ చాలా మంది వస్తాం సార్.
మరి మీ మీ తరఫున ఢిల్లీ పోయి మేము రాహుల్ గాంధీ గారిని పిలవచ్చా వరంగల్కు రమ్మని?
వస్తా సార్, నేను వస్తా సార్, కంపల్సరీ వస్తా సార్.
అదే అదే మరి మీ తరఫున అందరి తరఫున పోయి రాహుల్ గాంధీ గారిని వరంగల్కి పిలిస్తే నెలాఖరికి మరి పెద్ద సభ పెడదాం.
ఓకే సార్, కంపల్సరీ నేను వస్తా సార్. మేమందరం మా రైతులందరినీ తీసుకొని వస్తా సార్.
Okay okay.